పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి ధ్యాన వాక్యము బంగారు వాక్యము. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అని. లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సోదరి సోదరుడా, యేసు ప్రభు వారు ఓ దేవాలయానికి వచ్చినప్పుడు అక్కడ ఆయన చూసినటువంటి ఇద్దరిని వారి గురించి తెలియజేస్తూ ఉన్నాడు. పిమ్మట తాము నీతిమంతులమని తక్కిన వారు నీచులని ఎంచుకొను కొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ఓ ఉపమానాన్ని ప్రభు తన శిష్యులకి తెలియజేస్తూ ఉన్నారు. తామే నీతిమంతులని, తక్కిన వారందరూ పాపాత్ములని, నీచులని, ఎందుకు పనికిరారని మరి కొంతమంది తలంచే వారి నిమిత్తమై చెప్పిన ఈ సామెతని ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. పరిసయ్యుడు, సుంకరి. పరిసయ్యుడైతే తనను తాను హెచ్చించుకున్నాడు. ఏమన్నాడు? నేను దొంగను కాను. రెండవది, అన్యాయస్తుడను అసలే కాను. మూడవది, వ్యభిచారిని కాను. నాలుగవది, ఇతర మనుష్యుల వలె కాను. ఐదవది, ప్రక్కనున్న ఆ సుంకరి దూరంగా నిలబడి ఉన్నాడు ద్వారం యొద్ద, అతని వలె కాను. నేనైతే వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నాను అన్నాడు. ఏడవదిగా దశమ భాగం ప్రతి నెల క్రమం తప్పకుండా ఇస్తున్నాను, నేనెంత పరిశుద్ధుడనో అన్నట్లుగా తనను తాను హెచ్చించుకుంటూ ప్రార్థించినట్లుగా ప్రభు ఈ ఉపమానములో తెలియజేశాడు. ఇక సుంకరి 18వ అధ్యాయమే 9 నుంచి 14వ వచనాలలో ఈ సుంకరి మందిరములోనికి కూడా రావడానికి సాహసించక ద్వారము యొద్దే నిలబడి దూరంగా నిలబడ్డాడు, తలదించుకున్నాడు. మూడవదిగా భయపడ్డాడు, తన్ను తాను హృదయం మీద రొమ్ము మీద కొట్టుకున్నాడు. ప్రభుని పిలిచాడు, పాపినని గ్రహించాడు. ఏడవదిగా కరుణించమని ప్రార్థించాడు. మరి దేవుడు ఈ ఇరువురిలో ఎవరిని క్షమించాడు, ఎవరిని దీవించాడు అని ప్రభువే తెలియజేస్తూ తనను తాను హెచ్చించుకున్న పరిసయ్యుడైతే దీవెనలతో వెళ్ళలేదు, కానీ అదిగో దూరంగా నిలువబడి తన పాపాలు ఒప్పుకొని తనను తాను తగ్గించుకొని తలైనా ఎత్తకుండా తల వంచుకొనే ప్రార్థించినటువంటి ఆ సుంకరిని దీవెనలతో పంపాడు, పాపాలు క్షమించాడు అని ఆ వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. మరి కానీ సుంకరి దూరముగా నిలువబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది సుంకరియే కాని ఆ పరిసయ్యుడు కాదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏలయన తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును అని ప్రభు తెలియజేశాడు. ప్రియ సోదరి సోదరుడా, దాదాపుగా మనలో హెచ్చించుకునే గుణాలే ఎక్కువ ఉంటాయి. నేను అంత గొప్పవాణ్ణి, ఇంత గొప్పవాణ్ణి, నేను అలా చేశాను, ఇలా చేశాను, ఇంత డబ్బిచ్చాను, ఇంత ధనం ఇచ్చాను అని గొప్పలు చెప్పుకొని మరి ఆ దేవుని సన్నిధిలో అతిశయపడతాం. కానీ సుంకరి అయితే మరి తగ్గించుకొని నేను పాపాత్ముణ్ణయ్యా, మరి నన్ను క్షమించు అని పాప క్షమాపణ కొరకై పశ్చాత్తాపపడ్డటువంటి సుంకరిలా మనం ఉండాలని ప్రభు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మరి దేవుడు లెక్కించాడు ఏమని? మన ఆయుస్సును లెక్కించెను. యోబు గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనములో నేను మీ ఆయుస్సును లెక్కించాను అంటున్నాడు. అలాగే రెండవదిగా మన అడుగుజాడలు లెక్కించెను. కీర్తన 139:3. మన నడక పడక అన్నీ ఆయనకి తెలుసు అని తెలియజేస్తూ ఉన్నాడు. మన పాపములను లెక్కించెను 4వ వచనములో 139 కీర్తన 4. మన పాపములను ఆయన లెక్కించాడట. మన పాపాలన్నీ ఆయనకి తెలుసు. నాలుగవదిగా నా సంచారములు లెక్కించెను. కీర్తన 56:8 వచనం. ఐదవదిగా మన కన్నీళ్లు లెక్కించెను. ప్రియమైన బిడ్డ, నువ్వు కార్చే కన్నీటిని నా కవిలలో నేను నింపుకున్నాను, వాటికి లెక్కగట్టి దానికి ప్రతిగా నీకు దీవెనలు ఇస్తాను, నీ కన్నీటి ప్రార్థన నేను ఆలకిస్తాను. ఆరవదిగా మన మాటలు లెక్కించెను. మనం ఏం మాట్లాడుతున్నామో మన నోటి మాటలు ఆయన లెక్కిస్తాడట. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36, 37 వచనాలు. ఏడవదిగా మన తల వెంట్రుకలు ఆయన లెక్కించెను. లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనం. కనుక దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, మరి ఆయన ప్రేమ స్వరూపి.
ప్రభు నామమున ప్రార్థించే వారెవరో వారు రక్షింపబడతారు. ఎలాంటి ప్రార్థన అయి ఉండాలి అంటే సుంకరి ప్రార్థన అయి ఉండాలి. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయేనని పరిశుద్ధ గ్రంథ వాక్యం. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. నేను మిమ్ము ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలెననుటయే నా ఆజ్ఞ. యోహాను సువార్త 15:13. కనుక మరి మనల్ని మనమే నీతిమంతులమని ఎంచుకోవడం మాని, తక్కిన వారందరూ వారిలో ఏమీ లేదు, నీచులని, మరి బలహీనులని, వారు పాపాత్ములని తీర్పు తీర్చడం దేవుని దృష్టిలో అది పాపమని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. మరి నీవు సుంకరి వలె ఉంటావా, లేదు పరిసయ్యుడి వలె హెచ్చించుకుంటావా? మరి ఈరోజు ఆ ప్రభు సన్నిధిలో ఆత్మ పరిశీలన చేసుకొని, అయ్యా నేను పరిసయ్యుడి వలె హెచ్చించుకోకుండా సుంకరి వలె నన్ను నేను తగ్గించుకుంటాను. అందుకే అబ్రహాము గారు అన్నాడు, భూమి మట్టుకు తన తల వంచి, అయ్యా నేను ధూళిని, మట్టి లాంటి వాడిని అన్నాడు. అబ్రహాము తన్ను తాను తగ్గించుకొనెను. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునై ఉన్నాను అనెను. ఆది కాండం 18వ అధ్యాయం 27వ వచనములో. అంత గొప్పవాడు నేను ధూళిని బూడిదనని తగ్గించుకున్నటువంటి మన పితాపితృడు అబ్రహాము గారిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వలె తగ్గింపు జీవితం కలిగి ఉందాం. కనుక ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం, తీర్మానం తీసుకుందాం. నేను పరిసయ్యుడి వలె కాదు ప్రభువా, సుంకరి వలె నీ సన్నిధిలో మోకరిస్తాను, తల వంచుకుంటాను, పాపాలు ఒప్పుకుంటాను, పశ్చాత్తాపడతాను, నీ ఆశీర్వాదం పొంది క్షమాపణ పొందుకొని శాంతిగా ఆశీర్వాదాలతో తిరిగి వెళతాను అని మనం తీర్మానం తీసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, అయ్యా ఈరోజు మాకు గొప్ప వాక్యాన్ని మాకు ఇచ్చావు. తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడునన్న బంగారు వాక్యాన్ని ధ్యానం చేసి ఉన్నాం. మేము హెచ్చించుకునే వారంగా కాకుండా తగ్గించుకునే వారంగా మమ్మల్ని మరి నీ ఆత్మశక్తితో నింపి, మరి తగ్గింపు ప్రార్థన కలిగిన వారంగా మమ్మల్ని తీర్చిదిద్దు నాయన. నీ ఆత్మశక్తితో మేము మరి లోక విషయాలలో అతిశయపడకుండా, లోక విషయాల మీద దృష్టి పెట్టకుండా, మేము ధనవంతులమని, గొప్పవాళ్ళమని, మరి అందరికంటే నీతిమంతులమని, పరిశుద్ధులమని మరి గొప్పలు పోకుండా, పరిసయ్యునిలా కాకుండా సుంకరిలా మేము తల వంచుకొని నీ ముందు మోకాళ్ళేసి కన్నీటితో ప్రార్థన చేసే బిడ్డలుగా తయారు చేయమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్మును మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదింతురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.